డాక్టర్ డే సందర్భంగా పద్మశాలి సంక్షేమ సేవా సమితి ఆధ్వర్యంలో డాక్టర్ ప్రకాష్ గారికి ఆ, ఆర్మూర్ పట్టణంలోని పద్మశాలి ఆ, వివిధ తరపాల అధ్యక్షులతో సహా ఈరోజు వారికి జాతీయ డాక్టర్ డే సందర్భంగా వారి సేవలను గుర్తించి ఆ, ఇటువంటి వైద్యులు మన ఆర్మూర్లో ఉండడం చాలా మనకు ఆనందంగా ఉంది. ఎంతో సేవా కార్యక్రమాల్ని ఈ ఆర్మూర్ ప్రాంతంలో, జిల్లా ప్రాంతంలో, ఈ సరి- సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా మంచి సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ గారికి ఈరోజు మా సంక్షేమ సేవా సమితి తరఫున వారికి ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక చిన్న ఆత్మీయ స- సన్మానాన్ని వారికి ఆ, చేస్తున్నాం. Thank you very much sir.
జై మార్కండేయ.
ఒక డాక్టర్ గురించి ఒక రెండు మాటలు.
ఈరోజు పద్మశాలి సంక్షేమ సేవా సమితి తరపున డాక్టర్ ప్రకాష్ గారికి సన్మానం చేయడానికి పద్మశాలి ప్రతినిధులు మరియు ఆరు తరపుల అధ్యక్షులు ఇక్కడికి రావడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే జన్మనిచ్చేది తల్లి అయితే పునర్జన్మనిచ్చేది డాక్టర్లు, వైద్యులు. అందుకని ఈరోజు డాక్టర్ డే సందర్భంగా వారందరికీ కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మరియు సదాసేవలో డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఎవరికి వాళ్ళు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే ప్రకాష్ డాక్టర్ గారికి మా సంక్షేమ తరపున వారికి మేము సదా రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
రణవీర్ గారికి జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా వారు చేస్తున్నటువంటి సేవలకు గుర్తించి ఆ, మా పద్మశాలి ఆ కుల బాంధవులైనటువంటి రణవీర్ గారికి సంక్షేమ సేవా సమితి తరఫున ఒక చిరు సన్మానాన్ని ఆ, చేయడం జరిగింది. వారి సేవలు మరింత మా పద్మశాలి కుల బాంధవులకు ఎక్కువగా ఉండాలంటని ఆశిస్తూ ఈ సందర్భంగా వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జై మార్కండేయ.
మాట్లాడు అన్న మాట్లాడు.
రమ ఆ,
బావా నారాయణ బావ.
ఆర్మూర్ కుల బాంధవులకు, మన పద్మశాలి సంఘం స- సభ్యులకు, పెద్దలకు, అధ్యక్షుల వారికి అందరికీ ఆ, డాక్టర్ డే సందర్భంగా ఆ, మమ్మల్ని గుర్తించి మాకు జ్ఞాపికను అందజేసినందుకు, మీ అంద- సన్మానం చేసినందుకు మీ అందరికీ ఎంతో రుణపడి ఉన్నాము.
సన్మానం సన్మానం చేసినందుకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ పే- పేరు పేరున ధన్యవాదాలు. మన పిల్లల డాక్టర్ నేను మన సంఘ సభ్యుల వాళ్ళ పిల్లలకి ఎవరైనా వస్తే కూడా వాళ్ళకు మ్యాక్సిమం ఉన్నంత వరకు నా చేతనంత సహాయం చేసి మంచి వైద్యం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై మార్కండేయ.
నమస్కారం. ఈ జూలై ఫస్ట్ డాక్టర్స్ డే సందర్భంగా ఈరోజు పద్మశాలి సేవా సమితి ఆర్మూర్ విభాగం నుంచి వచ్చిన అధ్యక్షులు మేక మోహన్ దాస్ గారు, కార్యదర్శి రమాకాంత్ గారు, వివిధ తరపుల అధ్యక్షులు, పద్మశాలి సంఘము అధ్యక్షులు ఈరోజు మా హాస్పిటల్ అపర్ణ హాస్పిటల్కి విచ్చేసి నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. పద్మశాలి సేవా సమితి ఆర్మూర్ వారు ఇలాంటి సంఘ సేవ కార్యక్రమాలు, సంఘానికి ఉపయోగపడే పనులు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇట్లాంటి పనులు ఇంకా ముందు కూడా చేయాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నా తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జై మార్కండేయ.
జై.